మా ఫ్రెండు ప్రజ్ఞకు పెళ్లి కుదిరింది. ఆ రోజు పొద్దున్నే సెల్లిఫోను చూస్తూ తల్లి ప్రమీళతో చెప్పింది లావణ్య. ఎవరు? నీతోపాటు 10th దాకా చదివింది ఆ ప్రజ్ఞకేనా? అవునమ్మా. ఏ ఊరు సంబంధం? బెంగుళూర్లో ఉద్యోగం. ఫోటో చూడు, బావున్నాడు కదూ? చూసింది ప్రమీళ. నిజమే, బావున్నాడు. ప్రజ్ఞవాళ్ల నాన్న ఇంజనీరు. కూతుర్ని ఇంజనీరింగ్ చదివించాడు. తనకు ప్రజ్ఞకు పోలికే లేదు. నిట్టూర్చింది లావణ్య. అది విజయవాడ 1 టౌన్లో ఉండే బ్రాహ్మణ వీధి. ఆ వీధిలో ఉండే 3 గదుల ఇరుకుగదుల పోర్షన్లో చక్రధారి కుటుంబముంటుంది. చక్రధారి భార్య ప్రమీళ. వాళ్లకు ఇద్దరు పిల్లలు. కొడుకు శ్రీలిత్, కూతురు లావణ్య. శ్రీహిత్ ఊర్లోనే ఇంజనీరింగ్ పూర్తిచేసి నెల్లూర్లోని ICICI బ్యాంక్లో క్లర్క్ ఉద్యోగం చేస్తున్నాడు. శ్రీహిత్ బ్యాంక్ టెస్ట్లకు కోచింగ్ తీసుకోటానికి 1.5 లక్షలు ఫీజు కట్టేసరికి చక్రధారికి తలప్రాణం తోకకొచ్చింది. చక్రధారి వస్త్రలతలో ఉన్న బట్టల షాపులో గుమస్తా. పొద్దున్న 10 నుండి రాత్రి 9 దాకా కస్టమర్లకు బట్టలు చూపించటమే అతని పని. ఆ షాప్లో నలుగురు గుమస్తాలతో పాటు తనూ ఒకడు. తనలాగా కాకుండా పిల్లలు చక్కగా చదువుకుని మంచి జీవితం గడపాలని తండ్రిగా ఆశపడుతుంటాడు. అందుకే భార్యాభర్తలిద్దరూ కష్టపడుతుంటారు. ప్రమీళ పెళ్లిళ్లకు వంటపనిలోకి వెళుతుంది. పెళ్లిళ్ల సీజనైతే ఆమె ఇంట్లో ఉండేది తక్కువ. వంటమేస్త్రీ పక్కన అసిస్టెంటుగా వంటపనులు చేస్తూ ఉంటుంది. లావణ్య BBA చేసింది. కాని ఎక్కడా ఉద్యోగం దొరకలేదు.
बेटा, फोन रख दो थोड़ी देर के लिए।
ఇంటర్వ్యూలకు వెడుతోంది, వస్తోంది కాని ఒక్క ఉద్యోగమూ రాలేదు.
हाँ माँ, बस एक मिनट।
ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉంది. తెల్లగా అందంగా ఉండే లావణ్య తన తాహతుకు మించి ఆలోచిస్తూ ఉంటుంది. తన అందం చూసి ఏ సినిమా హీరోలాంటివాడు వలచి వరిస్తాడని ఆశ. ఎప్పుడూ రంగురంగుల కలలు కంటూ ఊహల్లో తేలుతూ ఉండే కూతురికి పెళ్లి చేద్దామంటే మాత్రం చక్రధారికి కష్టంగానే ఉంది. లావణ్య ఏదైనా ఉద్యోగం చేస్తుంటే కాస్త త్వరగా సంబంధం కుదిరే అవకాశముంది. ఇప్పుడందరూ ఉద్యోగం చేసే అమ్మాయిల్నే ఇష్టపడుతున్నారు. లావణ్యకు కూడా మంచి జీతంతో ఉండే సాఫ్ట్వేర్ ఇంజనీర్ని చేసుకోవాలని ఉంది. ఏది కుదిరితే కదా? ఆ రోజు పొద్దున్నే కూతురి దగ్గరికి వచ్చాడు చక్రధారి. ఇప్పుడొక సంబంధం వచ్చింది చూడు. అబ్బాయి నాన్నకు సొంత ఇల్లుంది. అతడు కూడా ఇంకో ఇల్లు భవానీపురంలో కొన్నాడు. నెలకెంతలేదన్నా 70,000 పైనే వస్తుంది. మనకు 2 వీధుల అవతల ఉంటారు. స్వీట్సు, హాట్సు చేసి షాపులకు సప్లై చేస్తూ ఉంటారు. మీ అమ్మకు తెలిసిన వంటమేస్త్రీ కాసయ్య తీసుకువచ్చాడు ఈ సంబంధం. ఫోటో చూడు, కట్నం అడగటంలేదు, పెళ్లి బాగా చేస్తే చాలు. ఫోటో చూసింది లావణ్య. కళాకాంతి లేని మొహం. ఈ సంబంధమా అనిపించేటట్లుగా ఉంది. కాస్త మంచి సంబంధం తీసుకురా నాన్నా అంది లావణ్య విసుగ్గా. ఇప్పటికి 20 సంబంధాలు తీసుకొచ్చాను. సగం నీకు నచ్చక, సగం వాళ్లకు నచ్చక ఊరికే పోయాయి. ఎన్నాళ్లని పెళ్లి చేసుకోకుండా ఉంటావు? వాళ్లకు నీ ఫోటో నచ్చింది, మన తాహతుకు సరిపోతుంది. ఎప్పటికో అప్పుడు పెళ్ళంటూ చేసుకోవాల్సిందే కదా. వాళ్లకు కట్నం మీద ఆశలేదు, పిల్ల సాంప్రదాయంగా ఉంటే చాలట. ఆవిడ కూడా నెమ్మదిగా ఉంది, కష్టం సుఖం తెలిసినవాళ్లు. ఈ సంబంధమైతే లాంఛనాలు పెళ్లి ఖర్చు కలిపి 4-5 లక్షల్లో బయటపడతాం. ఆలోచించు. కూతురికి నచ్చచెప్పాడు చక్రధారి. ఏమీ తోచడం లేదు లావణ్యకు.
ఏది ఉద్యోగమా రావటం లేదు. పెళ్లి చేసుకుని ఏ హైదరాబాదుకో బెంగళూరుకో వెళదామంటే అలాంటి సంబంధాలు దరిదాపుల్లో కూడా కనిపించటం లేదు. దిక్కుమాలినట్లుగా ఉన్న ఊర్లోని సంబంధం. పోనీ పెళ్లికొడుకేమన్నా అందంగా ఉన్నాడా అంటే అదీ లేదు. 1.25 లక్ష మందిలో అతడు ఒకడు. ఏదో గంతకు తగ్గ బొంతలాగా ఉంది. లావణ్య ఊహలు కలలు చిందరవందర అవుతున్నాయి. ఆ రోజంతా భార్యాభర్తలిద్దరూ లావణ్య పక్కనే కూర్చుని ఆ సంబంధాన్ని ఆకాశానికి ఎత్తేసి కూతురికి నచ్చ చెబుతూనే ఉన్నారు. చివరాఖరుకు సరే అని పెళ్లికి ఒప్పుకుంది లావణ్య. లక్ష అసంతృప్తులతో శేఖరుణ్ణి పెళ్లి చేసుకుంది లావణ్య. మామగారు రోశయ్య, అత్తగారు కళావతి. వాళ్లకు ఇద్దరు కొడుకులు. శేఖర్ పెద్దవాడు, శశాంక్ చిన్నవాడు. వాడిని చిట్టి అంటారు అందరూ. చక్రదాలిగి 3 గదుల అద్దె కొంప అయితే రోశయ్యది ఇంకో గది ఎక్కువ ఉండే సొంత ఇల్లు. ముందు గది తలుపు తెరిస్తే వీధిలోకి అడుగువేయటమే. తర్వాత విశాలమైన గది, దాన్నే హాల్ అనుకోవాలి. దానికి ఒకవైపు వంటిల్లు, ఇంకోవైపు ఇంకొక గది. కొత్త జంటకు అదే బెడ్రూం. హాలు వెనకాల పెరడు మాత్రం పెద్దది. పెరట్లో బాదం, మామిడి, సపోటా, పనస చెట్లతో పాటు రకరకాల పూల చెట్లు కూడా ఉన్నాయి. ఒక పక్క పాదుల్లో కూరగాయలు పండిస్తాడు రోశయ్య. ఆ చెట్ల కింద రేకుల షెడ్లో నలుగురు వంటవాళ్లతో కూర్చుని స్వీట్స్, హాట్స్ చేస్తుంటాడు రోశయ్య. ఆయనకు చేదోడు వాదోడుగా కొడుకులిద్దరూ పనిచేస్తుంటే కళావతి ఆయన కనుసన్నల్లో మెలుగుతూ ఉంటుంది. మధ్యాహ్నానికి స్వీట్స్, హాట్స్ చెయ్యటం అయిపోతే కొడుకులతో పాటు కళావతి కూర్చుని ప్యాకింగ్ చేస్తుంది. సాయంత్రానికి అన్నదమ్ములిద్దరూ సరుకును తీసుకుని వెళ్లి సరులకు సరఫరా చేస్తూ ఉంటారు. ఇది దినచర్య. అప్పటికి లావణ్య ఆ ఇంటికి వచ్చి నెల దాటింది. అత్తగారు ఏ పని చెప్తే ఆ పని చేస్తూ ఉండేది. రాత్రికి హాలు పక్కన గదిలో కాపురం. కొంచెం పెద్దగా మాట్లాడితే హాల్లోకి వినిపిస్తుందేమోనని భయం. ఒకరోజు లావణ్యను తీసుకుని భవానీపురంలో ఉండే ఇంటిని చూపించాడు శేఖర్. ఆ ఇల్లు పెద్దది, కొత్తది, పైగా 3 బెడ్రూంలు, వాటికి అటాచ్డ్ బాత్రూంలు. అయితే అందులో అద్దెవాళ్లున్నారు. మనమిక్కడికెందుకు మారకూడదు? భర్తనడిగింది లావణ్య. బిజినెస్ అంతా పాత ఇంటి దగ్గరే ఉంటుంది. అందుకని దీన్ని అద్దెకిచ్చాం. మొన్ననే ఇల్లు కొన్నాం కదా. ఇంకో 4 ఏళ్లకు పైన రూంలు కాస్త విశాలంగా వేసుకోవచ్చు. అప్పటికి చిట్టిగాడి పెళ్లి కూడా అవుతుంది. మా నాన్న చేతిలో చిల్లిగవ్వ లేకుండా కనిగిరి నుంచి ఇక్కడికి వచ్చి ఈ ఇల్లు కట్టారు. మా తాత ఇచ్చిన 2 గరిటెలు తప్ప చేతిలో ఏమీ లేవు. మొదట్లో నన్ను పెట్టుకుని ఈ వీధి చివర రేకుల షెడ్లో ఉండేవాళ్లు. చిట్టి పుట్టేసరికి కాస్త నిలదొక్కుకున్నారు. పైసా పైసా కూడబెట్టి ఇక్కడే 400 గజాలు కొన్నారు. నాన్నది పెద్ద విజయమే. అతడి కళ్లల్లో తండ్రి పట్ల ఆరాధనాభావం ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. ఈ నెలరోజులుగా లావణ్య ఇంట్లో వాళ్లను గమనిస్తూ ఉంది. ఇంట్లో రోశయ్య ఎంత చెబితే అంత. భార్యను తీసుకుని దుర్గగుడికి వెళ్లాలన్నా శేఖర్ తండ్రికేమన్నా పని ఉంటుందేమోనని చూస్తాడు. ఆదాయ వ్యవహారాలన్నీ పూసగుచ్చినట్లు చెబుతూ ఉంటాడు. అతడి దృష్టిలో తండ్రి తర్వాతే ఎవరైనా. తండ్రితో, తమ్ముడితో కూడా చాలా మెల్లగా మాట్లాడతాడు శేఖర్. శేఖర్ లేచి కొక్కేనికి తగిలించిన చొక్కాలోంచి డబ్బులు తీసుకొచ్చాడు.
పొద్దుననగా నాన్న చెప్పారు, నేనే మర్చిపోయాను. నువ్వు వచ్చి నెలైంది. వచ్చే నెలలో నవరాత్రికి నీకు అమ్మకు కొనిపెట్టుమని పట్టుచీరలకు డబ్బులిచ్చారు. ఇప్పుడు గుర్తొచ్చింది. ఖాళీ ఉన్నప్పుడు వెళ్ళి తీసుకొనిరా అంటూ 6,000 రూపాయలు చేతిలో పెట్టాడు శేఖర్. అతడు సన్నగా ఉంటాడు. బిరుసుగా ఉండే జుట్టు, కోలముఖం, మాటలో నడకలో ఆలోచనలో ఏదో నెమ్మదితనం. అందరి ముందు వినయంగా తలవంచుకొని మాట్లాడే శేఖరుణ్ణి చూస్తే ఏదో తెలియని అసంతృప్తి. ఇంట్లో బైకుంది, కాని అది చిట్టిగాడిది. ఖాళీ దొరికితే వాడు తిరుగుతుంటాడు. అది కాక సరుకులు తీసుకెళ్లే ట్రాలీ ఆటో ఒకటుంది. తామిద్దరం ఎక్కడికన్నా వెళ్లాలంటే ఆటోనే గతి. ఆటోవాళ్లతో 5-10 కూడా శేఖర్ బేరమాడుతూ ఉంటే చికాకుగా ఉంటుంది లావణ్యకు. ఎప్పుడూ డబ్బులకు చూసుకోవటమే. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే ఈ పాటికి కారుండేది. కనీసం మంచి ఫ్లాట్లో ఉండేవాళ్లు. డబ్బులకు లెక్క చూసుకోకుండా ఉండే మొగుడు దొరికితే బావుండేది. మాల్స్కు తిరగటం, హాయిగా నచ్చింది తినటం, ఆ జీవితం లేదిప్పుడు. విడికాపురమన్న ఊసే లేదు. ఎన్నేళ్లైనా ఇలాగే గానుగెద్దులాగా వీళ్లతో ఉండి ఉండి తను కూడా ఉత్సాహం లేకుండా పాతికేళ్లకే అన్నీ ఉడిగిపోయినదానిలాగా. అబ్బా బోరు. చీరలు తీసుకుని వెళ్లటానికి వెళ్ళింది లావణ్య. మధ్యలో ఫ్యాన్సీ షాప్ దగ్గరే ఆగింది. లావణ్యకు సౌందర్య సాధనాలంటే భలే ఇష్టం. అక్కడికి వెళ్లి పర్ఫ్యూమ్లు చూసింది. ఫారిన్ నుంచి వచ్చాయి మేడం, కొత్తవి అంటూ చూపించాడు షాపువాడు. ఒక్కొక్కటి 1500కు తక్కువలేవు. రెండు తీసుకుంది. కాసిన్ని క్రీములు, ఫేస్ ప్యాక్లు, లోషన్లు కలిపి 1000 రూపాయలు. ఉన్న 2000లో తనకు అత్తగారికి ఏ చీరలు వస్తాయి అనుకుంటూ ఇంటికొచ్చింది. చీరలు తెచ్చుకున్నావా? మంచంమీద కూర్చుని పద్దులు రాస్తున్నగా అడిగాడు శేఖర్. ఊహు, సెంట్లు, బాడీ లోషన్లు, ఫేస్ ప్యాక్లు తెచ్చుకున్నాను అంటూ తాను తెచ్చినవన్నీ శేఖర్కు చూపించింది లావణ్య. నోరు తెరిచి చూస్తున్నాడు శేఖర్. లావణ్య పేద కుటుంబం నుండి వచ్చిందిగా, కష్టం సుఖం తెలిసిన పిల్ల అనుకున్నాడుగాని మళ్లీ డబ్బులిస్తాను అంటూ వెళ్ళి అత్తని పిలిచి, అమ్మా మీరిద్దరూ వెళ్ళి చీరలు కొనుక్కొనిరండి అంటూ అత్తచేతిలో డబ్బులు పెట్టి మంచంమీద కూర్చుని తనపాటికి తాను లెక్కలు వ్రాసుకోసాగాడు. మండిపోయింది లావణ్యకు. అయినా తమాయించుకుంది. ఇదంతా తన కర్మ. కుమాలిన సంబంధం వచ్చింది. అంతా గ్రహచారం. అనుభవించాలి అంతే. రాత్రి శేఖరేమన్నా అంటాడేమో తను కూడా గట్టిగా మాట్లాడదామనుకుంది కాని అతడు ఏమీ అనలేదు. మామూలుగా ఉన్నాడు. మధ్యాహ్నం నుండి ముందు గదిలో కూర్చుని ప్యాకింగ్ చేస్తారు అందరూ. ఒక్క రోశయ్య మాత్రం మామిడి చెట్టు కింద పడుకుని గురకపెడుతుంటాడు. ఆ గదిలో పెద్ద కిటికీ ఉంది. ఆ కిటికీలోంచి చూస్తే ఎదురువీధిలోని మేడ మొత్తం కనిపిస్తుంది. పెద్ద మేడ, మూడంతస్తులు. ఎదురింటివైపు పదే పదే చూడటం ఆసక్తిగా మారింది లావణ్యకు. పెద్ద ఇల్లు, పెద్ద పెద్ద రూంలు. ఆ ఇంట్లో ఒక స్వర్గంలాగా, ఆ ఇంట్లో ఉండేవాళ్లను దేవతల్లాగా ఊహించుకోవటం అలవాటైందా ఆమెకు.
అట్లాంటి ఇంట్లో ఏది కావాలన్నా క్షణంలో సమకూరుతుంది. చక్కగా ఏసీ రూంలు, మొజాయిక్ ఫ్లోర్లు. అబ్బా, నడుస్తుంటే ఎంత బావుంటుంది. తమ ఇంటిని చూస్తే డొక్కొస్తోంది లావణ్యకు. ఎప్పటిదో ఈ కొంప. స్లాబు అక్కడక్కడా పెచ్చులు ఊడిపోయి ఉంటుంది. దిక్కుమాలిన ఫ్యాను కిర్రు కిర్రుమంటూ తిరుగుతుంది. అత్తగారి మొహం నల్లగా బిగుసుకుపోయి జిడ్డోడుతూ. ఇక మామగారు సరేసరి. వచ్చి ఇన్ని రోజులైనా ఆయన చొక్కా వేసుకోవటం చూడనేలేదు. ఆ నీరుకావి పంచె కట్టుకుని మధ్యాహ్నందాకా పొయ్యి దగ్గర గరిట తిప్పుకుంటూ ఉంటాడు. ఇక మొగుడు, అతడి గురించి చెప్పనక్కర్లేదు. జీవితం మీద విరక్తి పుట్టుకొస్తోంది లావణ్యకు. మనసుకు కాస్త ఊరటగా ఉండటం కోసం ఖాళీ దొరికినప్పుడల్లా ఎదురింట్లోకి చూడటం అలవాటు చేసుకుందా ఆమె. ఊర్లోనే పేరున్న వ్యాపారవేత్త ప్రహ్లాదరావు ఆ మేడ. హోల్సేల్ స్టీల్ వ్యాపారం అతడిది. ఆయన భార్య గీత. వాళ్లకు ఒక్కడే కొడుకు ప్రకాష్. అతడికి 2 ఏళ్ల కిందటే పెళ్లయింది. కోడలు దివ్య. కింద పోర్టికోలో 2 కార్లుంటాయి. ఆ ఇంట్లో ఉండేది ముగ్గురే అయినా డ్రైవరు, పనివాళ్లు, వంటమనిషితో కలిపి అరడజను మందిదాకా పనిచేస్తుంటారు. బట్టలు అరేటానికి మేడమీదికి వెళ్లే లావణ్యకు అప్పుడప్పుడు ఎదురింటి దివ్య కనిపిస్తుంది. ఖరీదైన చీర కట్టుకుని అటూ ఇటూ తిరుగుతున్న దివ్యను చూడటం ప్రధానమైన కాలక్షేపం అయిందామెకు. తను చొరవ తీసుకుని పలకరిద్దామనుకున్నా ఆ దివ్య ఎప్పుడూ చెవిలో సెల్ఫోన్తోనే కనిపిస్తుందాయే. ఈరోజు దివ్య ఏ చీర కట్టుకుంది? దాని ఖరీదెంత? ఏ షాపులో చీరలు కొంటుంది? ఆమె తలకు వాడే షాంపూ ఏ బ్రాండ్ది? ఇలా ఆలోచిస్తూ తనక్కూడా అలా ఉంటే బావుండని కలలు కనటం అలవాటైంది లావణ్యకు. ప్రహ్లాదరావు తనకి మామగారైతే ఎంత బావుంటుంది? ఆ ఇల్లు తనదైతే.
ఆ ఇల్లు తనదైతే, ఆహా, ఆ ఇంట్లో బోలెడు నగలేసుకుని దివ్యలాగా సెల్ఫోన్ పట్టుకొని తిరుగుతూ అటుపుల్ల ఇటు తీసిపెట్టకుండా పనివాళ్లకు పనులు పురమాయిస్తూ దర్జాగా కాలుమీద కాలేసుకుని లావణ్యా! లావణ్యా! కీచుమంటూ కళావతి గొంతు వినిపించింది. తీతూ పిట్ట అరిచినట్లు ఆ గొంతొకటి, పిడతముఖం అత్తగారు. అబ్బా, మంచి కలను చెడగొట్టేసింది. విసుగ్గా అత్తగారి దగ్గరకొచ్చింది. రేపు ఎదిరింటి గీతమ్మగారబ్బాయి పుట్టినరోజు. వాళ్ళింట్లో ఏ పండగొచ్చినా మనమే అన్నీ చేసి పంపించాలి. నువ్వూ చిట్టిగాడు వెళ్ళి స్వీట్లు హాట్లు ఇచ్చిరండి చెప్పింది కళావతి. ఏది, ఎదిరింటి దివ్యావాళ్లింటికా? అవును, గీతమ్మగారి దగ్గర వినయంగా ఉండాలి. పెద్దవాళ్లు కదా, జాగ్రత్తగా ఉండు. ఏవన్నా అడిగితే మాత్రమే సమాధానం చెప్పు. తలూపింది లావణ్య. చాలా సంబరంగా అనిపించిందామెకు. లోపలికొచ్చి ముఖాన్ని 10 సార్లు తోమింది. మంచి షిఫాన్ చీర కట్టింది. తనకుండే ఒకే ఒక నక్లెస్ పెట్టుకొంది. అప్పటికే రెండుసార్లు కేకపెట్టింది. మొత్తానికి అలంకరణ ముగించి గదిలోంచి బయటకొచ్చింది లావణ్య. గుడ్లప్పగించి కోడలిని అలాగే చూస్తూ ఉంది కళావతి. ఎదిరింటికి వెళ్లటానికి అంత అలంకరణ అవసరమా అని ఆమె అభిప్రాయం. సరే, ఏదో చిన్నపిల్ల అనుకుంది. శశాంక్ బుట్టల్లో స్వీట్లు సర్దుతున్నాడు. ఎంతమందిని పిలిచారు? దాదాపు ఒక్కో రకం 20 కేజీల పైన ఆర్డరిచ్చారు. మోయగలిగినన్ని డబ్బాలు పట్టుకుని శశాంక్ వెనకాలే వెళ్ళింది లావణ్య.
పెద్ద భవనం. గేటు తీసుకుని లోపలికి వెళ్లేసరికి అటూ ఇటూ ఉన్న పూల చెట్లు స్వాగతించాయి. ముఖద్వారం మీద అందంగా లతలు చెక్కి ఉన్నాయి. హాల్లో పెద్ద పెద్ద సోఫాలు. ఏసీ ఉండటంతో హాలంతా చల్లగా ఉంది. హాల్లో ఒక పక్కన పెద్ద కంచు గణపతి విగ్రహం. హాలు మధ్యలో కంచుగిన్నె నీళ్లతో ఉంది. దానిలో పూలు వేసి ఉన్నాయి. అంతటా ఖరీదైన ఫర్నిచర్. ఆ ఐశ్వర్యాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవేమో అనిపించింది లావణ్యకు. సోఫాలో కూచుని ఉంది గీతమ్మ. ఆమెకు మోచేతిదాకా బంగారు గాజులున్నాయి. మెళ్ళో నాలుగైదు వరసల కాసికాయ గుళ్లహారం. అదికాక ఇంకో 3 పేటల చంద్రహారం. ధగధగలాడుతున్న మరో నక్లెస్సు. బహుశా రవ్వలేమో. ఆవిడ కట్టుకున్న చీర ఖరీదు 25,000కు తక్కువ ఉండదు. అబ్బా అనిపించింది లావణ్యకు. ఆ గదిలో పెట్టు శశాంక్ అని లావణ్యను చూసి, నువ్వేనా కళావతి కోడలివి? నీ పేరేమిటమ్మాయ్? అడిగింది గీతమ్మ. లావణ్య తడబడుతూ చెప్పింది లావణ్య. ఆ ప్రక్కగది కూడా విశాలంగా ఉంది. ఆ గదిలో అట్టపెట్టలన్నీ సర్ది వచ్చేసరికి అరగంట పట్టింది. హాల్లోకొచ్చింది లావణ్య. ఉండు, తాంబూలం తీసుకెళ్ళు అంటూ లావణ్యను ఆపింది గీతమ్మ. హాలును పరికిస్తూ నిల్చుంది లావణ్య. అంతలో మేడమీద నుండి వచ్చింది దివ్య. ఆ అమ్మాయి లావణ్యను చూసింది కాని పెద్దగా పట్టించుకోనట్లుగా మెల్లగా నడిచి ఆ ప్రక్కగదిలోంచి కంప్యూటర్ తీసుకుని మళ్లీ మేడమీదకు వెళ్ళిపోయింది. ఎలా అయినా దివ్యతో స్నేహం చెయ్యాలి. దివ్య వెంట చట్టాపట్టాలేసుకుని షాపింగులకు, మాల్స్కు తిరుగుతూ ఉంటే ఎంత బావుంటుంది అనిపించింది లావణ్యకు. వంటమనిషి వచ్చి లావణ్యకు బొట్టుపెట్టి తాంబూలమిచ్చింది. అక్కడి నుండి కదలలేక కదలలేక ఇంటికి తిరిగొచ్చింది లావణ్య. మానస సరోవరం నుండి మురికిగుంటలో పడ్డ హంసలాగా ఉక్కిరిబిక్కిరైనట్లనిపించింది ఆమెకు. 10 జన్మలెత్తినా అలాంటి ఇల్లు తనకు రాదు. మహా అయితే ఓ 4-5 ఏళ్లకు ఈ కొంపమీద 4 గదులు వేస్తాడు మొగుడు. పంచవర్ష ప్రణాళిక. అప్పటికి పిల్లో పిల్లవాడో పుట్టి ఉత్సలు దొడ్లు ఎత్తుకుంటూ. అబ్బా! రెండో రోజు ఎదిరింట్లో పుట్టినరోజు. ఇల్లంతా లైట్లు పెట్టారు. గబగబా మేడమీదకు పరిగెత్తింది లావణ్య. మెరిసిపోతూ ఉంది దివ్య. ఆమె కట్టుకున్న చీర లక్షకు తక్కువ ఉండదు. వీధిలోకి ఎన్ని కార్లొచ్చాయో, ఎన్ని తిరిగి వెళ్లాయో లెక్కపెట్టుకుంటూ కిటికీకి అతుక్కుపోయింది లావణ్య. చివరకు అర్ధరాత్రిదాకా చూసి చూసి ఆ వైభవమంతా చూడటానికే తను పుట్టిందేనుబు, అనుభవించటానికి రాత ఉండాలి అనుకుంటూ ఉస్సురంటూ గదిలోకొచ్చింది లావణ్య. ఆ రాత్రి శేఖర్ తన ఒంటిమీద చేయివేస్తుంటే మనసులోంచి దుఃఖం పొంగుకొచ్చింది ఆమెకు. ఎందుకు చేసుకుందీ పెళ్ళి? దీనినుంచి బయటపడలేదు, అలా అని సుఖంగా ఉండలేదు. వచ్చి 6 నెలలైనా కాస్త బంగారమన్నా కొనిపెట్టాడా? ముష్టి 3,000 రూపాయల చీరలు తప్ప ఓ 10,000 చీర కొన్నాడా? ఎప్పటికో మోక్షం, అన్నిటికీ పైన ఇల్లు అయ్యాక అంటూ ఊరించటమే. ఎదిరింటి దివ్య గుర్తొచ్చినప్పుడు శేఖర్ మీద అసంతృప్తి ఉంటుంది లావణ్యకు. ఇంకో నెల గడిచింది. ఆ రోజు లావణ్య నిద్రలేచి వచ్చేసరికి ఇంట్లో ఎవ్వరూ కనిపించలేదు. వీళ్లంతా ఎక్కడికెళ్లారు అనుకుంటూ ముందు గదిలోకొచ్చింది లావణ్య. కుటుంబ సభ్యులందరూ వీధిలోనే ఉన్నారు. ఏమైంది? భార్య ప్రశ్న విని ఇంట్లోకొచ్చాడు శేఖర్. అందరూ వీధిలో ఏం చూస్తున్నారు? ఏముంది, ప్రహ్లాదరావు కొడుకు ప్రకాష్ లేడు, వాడు రాత్రి క్లబ్బులో చిత్తుగా తాగి ఎవర్నో కొట్టాడట. అవతలివాడు చావు బతుకుల్లో ఉన్నట్ట.
పోలీసులు పట్టుకెళ్లారు, టూకీగా చెప్పాడతడు. నిర్ఘాంతపోయి నిలుచుంది లావణ్య. అందరూ ఇంట్లోకొచ్చారు. వాడు చిన్నప్పట్నుంచీ అంతే. మొన్నెప్పుడో డ్రగ్స్ తీసుకుంటున్నాడని అరెస్ట్ చేశారు. వాడ్ని విడిపించుకునేసరికి పెద్దాయనకు తల ప్రాణం తోకకొచ్చింది. ఉత్త వెధవ. వాళ్ల నాన్న సంపాదించిందంతా వీడి తిరుగుళ్లకే సెల్లిపోయింది. పాపం దివ్య, వీణ్ణి కట్టుకుని ఏం సుఖం అనుభవించింది కనుక? కళావతి వంటింట్లో గిన్నెలు డబడబలాడిస్తూ చెబుతుంటే లావణ్యకు భూమి గిర్రున తిరుగుతున్నట్లుగా ఉంది. నీరసంగా గదిలోకి వచ్చి మంచంమీద కూలబడింది. అలా ఎంతసేపు కూచుందో తెలీదు. శనగపిండి డబ్బా కోసం గదిలోకొచ్చాడు శేఖర్. నిరామయంగా కూచున్న భార్యను చూసి, ఏమైంది లావణ్య, ఒంట్లో బాగాలేదా అంటూ లావణ్య నుదుటిమీద చెయ్యివేశాడతడు. ఒక్క ఉదుటున లేచి గట్టిగా భర్తను కౌగిలించుకుంది లావణ్య. ఆమెకు దుఃఖం ఆగటంలేదు. ఇన్నాళ్లు తను ఎంత పొరబాటు చేసింది? శేఖర్ను విసుక్కుంటూ ఎంత బాధపెట్టింది? వెక్కిళ్లు పెడుతున్న లావణ్యను పొదిమి పట్టుకుని, ఏమైందమ్మా, ఎందుకు చెప్పు అంటూ ఆమె వెన్నుమీద చేతో తడుతూ బుజ్జగిస్తున్నాడు శేఖర్. నేను నాకేమీ వద్దు, మీరు కావాలి, నన్ను మన్నించండి, నాకు మీరిలాగే కావాలి, వెక్కిళ్ల మధ్య తడబడుతూ చెబుతోంది లావణ్య. ఏమిటిది? రాత్రేమన్నా కలవొచ్చిందా? నేనెక్కడికి వెళతాను? ఏమిటిది? అతడి ఓదార్పులో, అతడి స్పర్శలో కొండంత నిశ్చింత కలుగుతోంది లావణ్యకు. తలెత్తి అతడి ముఖం వైపు చూసింది. అతడు ఆందోళనగా భార్యని చూస్తున్నాడు. ఎప్పటిలాగే అతడి కళ్లలోంచి లావణ్య పట్ల ప్రేమానురాగాలు వర్షంలాగా జాలువారుతున్నాయి. శేఖర్ను ఇంకా గట్టిగా హత్తుకుంది లావణ్య. ఇప్పుడామె మనసులో ఉన్న కల్మషమంతా కన్నీళ్ల రూపంలో కరిగిపోయింది. ఆమె మనసు స్వచ్ఛంగా ఉంది. దానిలో ప్రియమైన భర్త రూపం చాలా అందంగా ప్రతిఫలిస్తోంది. స్త్రీకి కావలసిన అసలైన సంపద ఏమిటో తెలిసివచ్చింది. నాకీ గుణవంతుడైన భర్త చాలు అనుకుంటూ భర్త గుండెలో తలపెట్టుకుని తృప్తిగా కళ్ళు మూసుకుంది లావణ్య.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఇంకా మరెన్నో స్టోరీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.